రాపూరు హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో తెలుగుదేశం పార్టీ నూతన భవనానికి తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ టీడీపీ పార్టీ కార్యకర్తలతో కలిసి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాపూరు మండల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేందుకు భవనాన్ని నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ భవనానికి బండి వేణుగోపాల్ రెడ్డి యాభై అంకణాల స్థలాన్ని ఉచితంగా అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
మధ్యే పాని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. వాస్తు దేవతాత్మ నమస్కారం చేయండి. నారికేళ ఫలం తదాదేతామేతే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం హిరణ్యవాదాయ వేసి వేసి భ్యో నానాఫలామృతాని అందరూ ప్రతి ఒక్కరు వేయాలి, అందరూ వేయాలి. జ్యోతిరసు అమృతం బ్రహ్మ, అమృతం బ్రహ్మ. ఓ పెట్టి సెంటర్లో అట్టే పెట్టి నువ్వు పైకి వచ్చేయి, నువ్వు పైకి వచ్చేయి. పగల పక్క, పగల పక్క అటే. హిరణ్య
రాపూర్ మండల హెడ్ క్వార్టర్లో బండి కృష్ణారెడ్డి కుమారుడు బండి వేణుగోపాల్ రెడ్డి అనేటువంటి ఈ స్థలదాత యాభై అంగణాలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇప్పుడే పార్టీ ఆఫీస్ కూడా తెలియజేశాను. ఈ సైట్ యాభై అంగణాలని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పేరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు బండి వేణుగోపాల్ రెడ్డి. దీనిలో కన్స్ట్రక్షను నేను చేస్తున్నాను, ఆయన కూడా కొంత ఇస్తున్నాడు. కలిసి దీన్ని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం.
మండలాధ్యక్షుడు బండి కృష్ణారెడ్డి కుమారుడు బండి వేణుగోపాల్ రెడ్డి గారు సుమారుగా ఒక యాభై అంకణాలు తెలుగుదేశం పార్టీ ఆఫీసుగాను దానం చేస్తున్నారు. దీంట్లో నిర్మాణం చేయడానికి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు అందరూ కూడా కలిసి దీన్ని నిర్మాణం చేయడానికి ముందుకొచ్చారు. అందుకోసమని చాలామందికి సొమ్ములైతే ఉంటాయి, కానీ ఒక పార్టీకి దానం చేసే దమ్ములు కొమ్ములు కలిగినటువంటి వాడు బండి వేణుగోపాల్ రెడ్డి గారు. ఆయన ఈ సందర్భంలో అందరం కూడా మన చప్పట్ల తప్పేళ్ల ద్వారా అభినందించాలి. మరి మన పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలు కాకుండా అరవై ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని, దిన దినము కాకుండా క్షణ క్షణము అభివృద్ధి చెందాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ భగవంతుడు మనల్ని సల్లంగా చూడాలని కోరుకుంటూ ఉన్నాను.